Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే రెండు రకాల రాయలసీమ సైడు ఫేమస్ అయిన అనపకాయ పులుసు ఇంకా వంకాయ పుల్లగూర ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కొంతమంది వంకాయ పుల్లగూర అంటారు, కొంతమంది వంకాయ పచ్చడి అంటారండి. ఇంకా ఈ అనపకాయల్ని మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్ చేయండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెండు రకాల కర్రీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందైతే వంకాయ పుల్లగూర ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికైతే ఇక్కడ నేను ఒక 100 గ్రాముల దాకా పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు అయితే అస్సలు కారం ఉండవండి. సో మీరు తీసుకునే పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి తీసుకోండి. అలాగే ఒక హాఫ్ కేజీ వంకాయలు కూడా తీసుకుంటున్నానండి. వంకాయలు తీసుకునేటప్పుడు వంకాయలు అయితే మరీ ముదిరిపోకూడదండి, అలాగని లేతగా ఉండకూడదన్నమాట. అలాగే వంకాయల్ని కూడా ఇలా తెల్లగా ఉండేటి మాత్రమే తీసుకోండి. దాని తర్వాత ఒక హాఫ్ కేజీ వంకాయలకైతే ఇక్కడ నేను ఒక 5 మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకుంటున్నానండి.
ఇంకా టమాటాలు అయితే బాగా ఎర్రగా పండినవి తీసుకోవాలండి.
సో ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే కర్రీ చేసుకోవడానికైతే ఈజీగా ఉంటుందండి. ముందైతే వంకాయల్ని కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవడానికైతే ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్ళు తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వంకాయల్ని కట్ చేసుకోవడం కోసం ఒక్కొక్క వంకాయ తీసుకొని ఫస్ట్కు వంకాయకుండే తొడిమైతే తీసేసుకోవాలండి. తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా వంకాయలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటూ కట్ చేసి పెట్టుకున్న వంకాయ పీసులను అయితే ఎమ్మటే ఉప్పు నీళ్ళల్లో వేసుకోండి, లేదంటే గనక వంకాయలు నల్లగా అయిపోతాయండి. సో ఇలా నీళ్ళల్లో వేసుకున్న తర్వాత అయితే ఈ వంకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పచ్చిమిరపకాయల్ని కూడా శుభ్రంగా కడిగేసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే టమాటాలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఇప్పుడు అందులో ఒక 2 స్పూన్ల నూనె అయితే వేసుకోండి. నూనె హీట్ అయిన తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే నీళ్లు తీసేసి ఆ నూనెలో వేసేసుకోవాలండి. తర్వాత వంకాయ ముక్కల్ని గరిటెతో నూనెలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే సిమ్లోనే పెట్టుకొని ఉంచుకోవాలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని వాటిని కూడా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి సిమ్లో కొద్దిసేపు మగ్గనివ్వండి. కొద్దిసేపటికైతే వంకాయ పచ్చిమిరపకాయ అయితే కొద్దిగా మగ్గిపోయి ఉంటాయండి. ఇప్పుడు అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలండి. టమాటాలు వేసుకున్న తర్వాత అయితే మళ్ళీ ఒకసారి అన్నింటినీ బాగా కలిపేసుకోండి.
ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ వంకాయ, టమాటా ఇంకా పచ్చిమిరపకాయలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. గ్యాస్ని అయితే కంపల్సరీగా సిమ్లో పెట్టేసి అన్నీ కూడా మెత్తగా అయిపోయేంత వరకు మగ్గించుకోండి. కొద్దిసేపటికైతే అవి కొద్దిగా మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఉప్పు, ఇంకా అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని ఆ ఉప్పు పసుపు కూరగాయలకు పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఇంకొద్దిసేపు మగ్గించుకున్నారంటే మొత్తం కూడా బాగా మెత్తగా ఉడికిపోతాయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసేసి ఆ గిన్నెను కిందికి దించేసుకోండి. కిందికి దించుకున్న తర్వాత అయితే ఇప్పుడు పప్పు గుత్తితో దాన్ని మెత్తగా మెదిపేసుకోవాలండి. నార్మల్గా పప్పును మెదుపుకుంటాం కదా, సేమ్ అలాగే మెత్తగా మెదిపేసుకోవాలన్నమాట. ఇది వేడిగా ఉన్నప్పుడే ఎనుపుకున్నామంటే మనకు మెత్తగా అయిపోతుందండి. సో మొత్తాన్ని అయితే మెత్తగా ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా పప్పు గుత్తితో ఎనిపేసుకోండి. మొత్తం బాగా ఎనిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని మళ్ళీ పప్పు గుత్తితో ఒకసారి బాగా కలిపేసుకోండి. నీళ్ళు ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా కర్రీ కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ యాడ్ చేసుకోండి. అలాగే ఎనుపుకునేటప్పుడే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. రెడీ అయిన తర్వాత మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదండి. సో నీళ్ళనైతే చూసుకొని యాడ్ చేసుకోండి. ఫైనల్గా కర్రీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీలోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, ఇంకా జీలకర్ర, శనగపప్పు, ఇంకా మినపప్పు కూడా వేసుకోండి. నా దగ్గర అయితే లేక వేసుకోలేదన్నమాట. తర్వాత అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసుకొని అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని చేత్తో నొక్కుకొని వేసుకోండి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అయితే తాలింపులోకి చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా కరివేపాకు వేసేసుకొని తాలింపు మొత్తాన్ని బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎర్రగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ తాలింపుని మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న కర్రీలో అయితే వేసేసుకోవాలి. ఏ కర్రీ తాలింపు పెట్టుకున్నా కూడా అది తాలింపు పెట్టుకోవడంలోనే ఉంటుందండి టేస్ట్ మొత్తం కూడా. ఇలా తాలింపు పెట్టేసుకున్న తర్వాత ఆ గిన్నెను మళ్ళీ గ్యాస్ పైన పెట్టేసి ఒక్క నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే వంకాయ పుల్లగూర అయితే రెడీ అయిపోతుందండి. అన్నంలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒక్కసారి ఇలా నా స్టైల్లో వంకాయ పుల్లగూరని ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుందన్నమాట. ఇప్పుడు అనపకాయ పులుసుని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా అయితే అనపకాయలు మొత్తాన్ని ఒలుచుకొని ఆ విత్తనాలన్నింటినీ ఇలా సపరేట్గా తీసుకోవాలండి. ఈ విత్తనాలతోనే ఇప్పుడు కర్రీ చేసుకుంటామన్నమాట. ఒలుచుకున్న విత్తనాలను అయితే ఫస్ట్ ఉడకబెట్టుకోవాలన్నమాట. దానికోసమైతే ఆ విత్తనాల్ని ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి వేసుకొని వాటిని ఒకసారి శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకోవాలండి. తర్వాత ఆ విత్తనాలు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని అలాగే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసి ఇప్పుడు ఈ గిన్నెనైతే గ్యాస్ పైన పెట్టేసి విత్తనాల్ని హై ఫ్లేమ్లో ఉడకనివ్వండి. విత్తనాలు అయితే ఉడుకుతూ ఉంటాయండి. ఈ లోపైతే కర్రీలోకి గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఆవాలు అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని రెండింటిని కూడా బాగా చిటపటలాడనివ్వండి. తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే ఒక ఎండుమిరపకాయను కూడా తుంచుకొని వేసుకోండి. ఎండుమిరపకాయ కరివేపాకునైతే కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు ఇంకా ఒక 2 పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయల్ని కలుపుకుంటూ కొద్దిసేపు అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం ఇప్పుడు అందులో ఒక స్పూన్ సాల్టు అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత అయితే ఒకసారి కలిపేసుకోండి. ఇలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత అయితే ఉల్లిపాయ అయితే కొద్దిగా కలర్ చేంజ్ అయిపోతుందండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై చేసుకుంటూనే ఇంకొక వైపు ఉడుకుతున్న అనపకాయలను అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఉడుకుతున్న అనపకాయలని గరిటెతో బయటికి తీసుకొని ఒక అనపకాయని చేత్తో పట్టుకొని చూసామంటే అది మెత్తగా అయిపోవాలండి. ఇక్కడ అనపకాయ అయితే నాకు ఇంకొద్దిగా ఉడకాలన్నమాట. సో ఈ లోపు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయిందండి. సో ఇప్పుడైతే అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 మీడియం సైజ్ టమాటాలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ టమాటాలు మీ గ్రేవీ ఎంత కావాలనేది చూసుకొని యాడ్ చేసుకోండి. టమాటాలని ఇంకొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకున్నామంటే మనకు గ్రేవీ అనేది ఇంకొద్దిగా ఎక్కువగా వస్తుందండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ టమాటాలను అయితే బాగా మగ్గనివ్వండి.
ఇలా కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత అయితే టమాటాలు కొద్దిగా మెత్తబడిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఆ టమాటాలని వీడియో క్లిప్లో చూపించిన విధంగా గరిటెతో నొక్కుకుంటూ ఉన్నామంటే అవి మెత్తని గ్రేవీలాగా అయిపోతాయండి. సో టమాటాలన్నింటినీ ఇలా మెత్తగా మెదిపేసుకోండి.
ఇలా.
కొద్దిసేపు మగ్గించుకున్నామంటే టమాటాలు మొత్తం బాగా మగ్గిపోయి ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు అందులో మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి కారం అయితే ఎక్కువగా పట్టదండి. సో కారం వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవన్నీ మగ్గేలోపైతే అనపకాయలు కూడా ఉడికిపోయి ఉంటాయండి. ఉడికిపోయిన అనపకాయలనైతే నీళ్ళతో సహా టమాటా గుజ్జులో అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే చెక్ చేసుకోండి. మీకు ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు ఏం వద్దనుకుంటే ఇలాగే ఉడికించుకోవచ్చండి. నాకైతే కొద్దిగా గ్రేవీలాగా కావాలన్నమాట. సో ఒక గ్లాస్ పెద్ద గ్లాస్ నిండా నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నీళ్ళు యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని ఉప్పు కానీ కారం కానీ ఏం సరిపోకపోయినా వేసుకొని అడ్జస్ట్ చేసుకొని కొద్దిసేపు హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులో ధనియాల పొడి వేసుకోవాలండి. ఈ ధనియాల పొడి ఆల్రెడీ నేను ఎలా చేసుకోవాలనేది చాలా వీడియోలో చెప్పానండి. సో ఆ ధనియాల పొడిని అయితే ఒక 2-3 స్పూన్లు వేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడికించుకున్నామంటే కర్రీలో నుంచి అయితే ఇలా ఆయిల్ అయితే బయటకు తేలుతూ ఉంటుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. గ్రేవీ కొద్దిగా చిక్కబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నారంటే అనపకాయ పులుసు అయితే రెడీ అయిపోతుందండి. కర్రీ రెడీ అయిన ఎమ్మటే కొద్దిగా లూజ్గా ఉన్నా కూడా అది చల్లారే కొద్దీ థిక్ గ్రేవీలాగా అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొద్దిగా చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. కర్రీ కలర్ మారిపోయింది, ఇంకా గ్రేవీ కూడా బాగా దగ్గరకు వచ్చిందనమాట. ఇలాగైతే వస్తుందండి. మీరు కూడా ఒకసారి ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. చపాతీలోకైనా అన్నంలోకైనా ఇంకా రాగి సంగట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.